सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవి నమః. ఎరుపు జెండా అంటే కమ్యూనిజం, కాషాయం అంటే సనాతన ధర్మం కదా. జీవితంలో చాలామంది మొదట్లో ఎరుపు జెండా భావజాలంలో ఉండి ఆ తర్వాత తర్వాత కాషాయం వైపు మళ్ళడం చూసాం కదా. దీనికి కారణం ఏంటో సులువుగా అర్థం చేసుకుందాం. మనిషికి యవ్వనం అనేది ఒక ఉడుకు రక్తం లాంటిది. అప్పుడు ఎరుపు రంగు బాగా నప్పుతుంది. ఎరుపు అంటే ఏంటి? కోపం, ఆవేశం, మార్పు, సంఘంలో మార్పు తేవాలనే కసి. ఈ వయసులో ప్రపంచంలో అన్యాయం, పేదరికం, ఇబ్బందులు కనిపిస్తే తట్టుకోలేం. ఏంటి ఈ అన్యాయం, అందరూ సమానంగా ఉండాలి, ఈ వ్యవస్థ మారాలి అని బలంగా అరుస్తుంటారు. మనం చూస్తూ ఉంటాం. కమ్యూనిజం కూడా అదే చెప్తుంది. డబ్బు, అధికారం కొందరి చేతుల్లోనే ఎందుకు ఉండాలి, అందరూ సమానం కావాలి, పోరాడాలి అని పిలుపునిస్తుంటారు. అందుకే యవ్వనంలో ఆ సిద్ధాంతం యువతను చాలా సులభంగా ఆకర్షిస్తూ ఉంటుంది. వాళ్ళు ప్రపంచాన్ని బయట నుంచి పై పైన చూసి దాన్ని మార్చాలని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్నాళ్ళు పోయాక జీవితంలో అనుభవం వస్తుంది. అంటే నడి సముద్రంలో పడవ నడిపిన అనుభవం అన్నమాట. పోరాడి అధికారం తెచ్చుకున్నా లేకపోయినా మనిషి మనసు మారకపోతే సమస్యలు మళ్ళీ వస్తూనే ఉంటాయని అర్థమవుతుంది. బయట వ్యవస్థ మారినా మనసులో ఉన్న కోపం, అసూయ, స్వార్థం మాత్రం పోవడం లేదని ఆఖరికి తెలుస్తుంది. అప్పుడు మనిషి లోపల ఒక ప్రశ్న మొదలవుతుంది. సరే, ఈ ప్రపంచం మార్చాను అనుకుందాం, మరి నా మనసులో శాంతి ఎక్కడా? ఇక్కడే కాషాయ రంగు ప్రాముఖ్యత మొదలవుతుంది. కాషాయం అంటే ఏమిటి? అదే మన సనాతన ధర్మమేనండి. శాంతం, వివేకం, త్యాగం. ప్రపంచంలో ఏం జరిగినా మన మనసు మాత్రం ప్రశాంతంగా, స్థిరంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని అన్వేషణ మొదలవుతుంది. మన సమస్యలు కేవలం పేదరికంతోనో రాజకీయాలతోనో మాత్రమే కాదు, అసలు మనం ఎవరు, ఎందుకు పుట్టాం, చనిపోయాక ఏమవుతుంది అనే పెద్ద పెద్ద ప్రశ్నల నుండి వస్తున్నాయని తెలుస్తుంది. సనాతన ధర్మం ఈ ప్రశ్నలకే సమాధానం ఇస్తుంది. ఇంకెక్కడా కూడా సమాధానం దొరకదు. అది బయట ప్రపంచాన్ని మార్చమని చెప్పదు, ముందు నిన్ను నువ్వు మార్చుకో అని చెప్పేదే సనాతన ధర్మం. నిజమైన సంతోషం డబ్బులోనో అధికారంలోనో కాదు, మన ఆత్మను, ధర్మాన్ని తెలుసుకోవడంలో ఉందని చెప్తుంది.
కమ్యూనిజం ప్రపంచాన్ని బాగు చేయడం గురించి మాట్లాడితే, సనాతన ధర్మం మాత్రం నిన్ను నువ్వు బాగు చేసుకోవడం గురించి మాత్రమే మాట్లాడుతుంది. అది ఎందుకు జరుగుతుంది అంటే, ఒకసారి మనిషి నిజమైన శాంతిని రుచి చూశాక మళ్ళీ ఆవేశం, పోరాటం వైపు వెళ్ళడానికి ఎప్పుడూ కూడా మనసొప్పదు. మనసుకు నచ్చిన శాశ్వతమైన దారి దొరికినప్పుడు తాత్కాలికమైన రాజకీయ పోరాటాలు చిన్నవిగా ఈయనకి కనిపిస్తూ ఉంటాయి. అందుకే మళ్ళీ అటుపక్క ప్రయాణం అనేది కుదరదు. అందుకే ఒకసారి సనాతన ధర్మం వైపు వచ్చిన వారు మళ్ళీ కమ్యూనిజం వైపు వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు తాత్కాలికమైన దారి చూసి శాశ్వతమైన గమ్యం వైపు పయనించారు కాబట్టి. ఇక్కడ ఒక విషయాన్ని మనం మాట్లాడుకుందాం. ఎరుపు రంగు ఓ జెండా కడితే అది కాలానికి, వాతావరణానికి వెలిసిపోయి ఆ రంగు కాస్త కాషాయ రంగులోనికి మారుతుంది. మనం చూస్తూ ఉంటాం కదా, మానవ జీవితంలో ఆవేశము, ఉద్రేకము తగ్గి శాశ్వతమైన సత్యం వైపు మళ్ళీ పరిణితి అనేది చాలా సహజమైన విషయం. అంటే మన ధర్మం ప్రకృతి సిద్ధమైనటువంటిది. ఇందులో మనం కమ్యూనిజం అంటే ఎరుపు రంగు, మరి సనాతన ధర్మం కాషాయ రంగు. ఈ రెండు మానవ జీవితంలో ఏ ఏ దశల్లో ఎలాంటి అవసరాలు తీరుస్తాయో చూద్దాం. ఇది మానవ జీవితంలోని అత్యంత సహజమైన పరిణామ క్రమం అంటారు. కమ్యూనిస్ట్ జెండా ఎరుపు రంగులో, సనాతన ధర్మం జెండా కాషాయ రంగులో ఉంటాయి కదా. అది మనం ప్రస్తుతం చూస్తున్నాం కదా అందరికీ కూడాను. వయసులో ఉన్నప్పుడు ఎరుపు భావజాలంతో ఉండి అనుభవం వచ్చిన తర్వాత కాషాయం వైపు మారిన వారిని మనం చాలామంది చూస్తూ ఉంటాం, ప్రత్యక్షంగా పరోక్షంగా. మరి దీనికి కారణం ఎరుపు అనేది కాలంలో విలిసిపోయి శాశ్వతమైన కాషాయ రంగులోనికి మారినట్టే అందరూ సనాతన ధర్మ మార్గాన్ని అనుసరించక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే అది ఒక బలమైన తాత్విక సత్యం దాగి ఉంది అందులో. ఈ పరివర్తన ఎందుకు జరుగుతుందో, అసలు ఈ రెండు రంగులు మనిషి జీవితంలో ఎప్పుడు ఎలాంటి పాత్ర పోషిస్తాయో. సనాతన ధర్మం అంతర్గత ప్రపంచంపై దృష్టి పెడుతుంది. ఇది ప్రపంచాన్ని మార్చడం కంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం, నువ్వు నువ్వు మార్చుకోవడం ముఖ్యమని చెప్తుంది. జీవితంలో ఎదురయ్యే జననం, మరణం, దుఃఖం, కర్మ, ఆత్మ, పరమాత్మ వంటి శాశ్వతమైనటువంటి ప్రశ్నలకు కమ్యూనిజం ఎక్కడా కూడా సమాధానాలు దాని దగ్గర లేవు. ఆ సమాధానాల కోసం అన్వేషణే వ్యక్తిని సనాతన ధర్మ మార్గం వైపు నడిపిస్తూ ఉంటుంది.
కమ్యూనిజం భౌతికవాదం గురించి మాట్లాడితే, సనాతన ధర్మం ఆధ్యాత్మికత, ఆత్మవాదం గురించి మాట్లాడుతుంది. సనాతన ధర్మం ప్రకారం మనిషికి నిజమైన సమస్య బాహ్య ఆర్థిక వ్యవస్థ కాదు, అది మనిషి యొక్క అజ్ఞానం మరియు తన నిజమైన ఆత్మతత్వాన్ని తెలుసుకోకపోవడం. సమస్య మన బయట కాదు, మన లోపలే ఉంది. ఇది సనాతన ధర్మం యొక్క గొప్పతనం చెప్పేది. సనాతన ధర్మం ధర్మాన్ని అనుసరించమని, కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోమని, ఏది శాశ్వతమైనది ఏది అశాశ్వతమైనది తెలుసుకోవడం గురించి బోధిస్తుంది. ఇది మానవ అస్తిత్వ సమస్యకు తాత్విక ఆధ్యాత్మిక పరిష్కారం చూపిస్తుంది. మరి ఎందుకు ఆధ్యాత్మికత నుండి కమ్యూనిజం వైపు మళ్ళరు జనాలు? ఒక వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని లేదా అంతర్గత శాంతిని అనుభవించిన తరువాత మళ్ళీ కమ్యూనిజం లేదా రాజకీయ పోరాటాల వైపు వెళ్ళకపోవడానికి కారణం ఏమిటి అనే ప్రశ్నలు మనకు ఉదయిస్తూ ఉంటాయి. కారణం చాలా స్పష్టమైనటువంటిది. ఆధ్యాత్మికత అంతర్గత స్థిరత్వాన్ని ఇస్తుంది. ఒకసారి మనిషి తన లోపల నిజమైన శాంతిని, అచంచలమైన స్థిరత్వాన్ని పొందిన తరువాత బాహ్య ప్రపంచంలోని తాత్కాలిక మార్పులు, రాజకీయ సిద్ధాంతాలు అతనికి అంతిమ పరిష్కారాలుగా కనిపించవు. అతను ప్రపంచాన్ని చూసే దృష్టికోణమే పూర్తిగా మారిపోతుంది. ఆధ్యాత్మికతను అనుభవించిన వ్యక్తికి తెలుసు, ఈ వ్యవస్థను మార్చినా మళ్ళీ ఆ వ్యవస్థ మామూలు అవ్యవస్థగానే వస్తుంది అని. కానీ మనసును మార్చుకుంటే అది శాశ్వతమైన స్థిరత్వాన్ని ఇస్తుంది. ఆ వ్యక్తి దృష్టిలో శాశ్వతమైన దారి దొరికిన తరువాత తాత్కాలికమైన పోరాటాల వైపు మళ్ళీ వెళ్ళవలసిన అవసరం లేదు. పోరాటం యొక్క స్వభావం మారింది. సనాతన ధర్మంలో ఉన్న వ్యక్తి సామాజిక సమస్యల గురించి పట్టించుకోకుండా ఉంటాడా అంటే లేదు, ఖచ్చితంగా పట్టించుకుంటాడు. కానీ అతని పోరాటం ఆవేశంతో కూడుకున్న ఎరుపు పోరాటం కాదు, అంటే కమ్యూనిస్టు పోరాటం కాదు. అది వివేకము, కరుణ, అహింసతో కూడిన కాషాయ పోరాటంతో మిళితమై ఉంటుంది. కమ్యూనిజం బయట నుండి మార్పును కోరుకుంటే ఆధ్యాత్మికత లోపల నుండి మార్పును ప్రేరేపిస్తుంది. లోపల నుండి మారిన వ్యక్తి బయట ప్రపంచాన్ని కూడా మరింత ధర్మబద్ధంగా, ప్రశాంతంగా మార్చడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ మనం చూస్తున్నాం సెంట్రల్ గవర్నమెంట్లోని, తర్వాత ఉత్తరప్రదేశ్లోని కూడా వాళ్ళు ఆధ్యాత్మికం నుంచి వచ్చారు. అంచేత ఖచ్చితంగా అక్కడ నియమ నియమబద్ధమైనటువంటి పాలన ఉంటుంది. కమ్యూనిజం భౌతిక ప్రపంచం యొక్క సత్యాన్ని మాత్రమే ఆవిష్కరిస్తుంది. కానీ ఆధ్యాత్మికం భౌతికం దాటి ఉన్న ఆత్మ సత్యాన్ని, పరమార్థాన్ని ఆవిష్కరిస్తుంది. అందుకే ఉన్నతమైన సత్యాన్ని చేరుకున్న వ్యక్తి మళ్ళీ తక్కువ సత్యం వైపు మళ్ళడం అనేది మానవ స్వభావానికి విరుద్ధం.
శాశ్వతమైన గమ్యం వైపు పయనం. ఎరుపు రంగు ఆ తాత్కాలిక ఉద్రేకాన్ని, తక్షణ మార్పు కోరికను సూచిస్తే, కాషాయ రంగు శాశ్వతమైన అంతర్గత పరిణతిని మరియు జీవిత సత్యాన్ని అంగీకరించడాన్ని సూచిస్తుంది. ఎరుపు రంగు కాలానికి వెలిసిపోయి కాషాయ రంగులోనికి మారినట్లే మానవ సమాజం కూడా కాలక్రమేణా బాహ్య పోరాటాల నుండి విముక్తి పొంది శాశ్వతమైనటువంటి అంతర్గతమైనటువంటి సనాతన ధర్మ మార్గాన్ని అనుసరించక తప్పని పరిస్థితి వస్తుంది. ఇలా ఎన్నోసార్లు ఇది జరిగింది, జరుగుతూ ఉంటుంది. అంచేతే ప్రతిదాన్ని కూడా భారతీయులు ఈజీగా తీసుకుంటూ ఉంటారు. సనాతన భారతీయ సాంప్రదాయం అనేది కేవలం చారిత్రక అంశం కాదు, అది జీవిత సారాంశం. మన మూలాలను, మన గొప్పతనాన్ని తెలుసుకోవడం మనందరి బాధ్యత. అందుకే ఈ చర్చను మనం ఎక్కడితో ముగించకుండా మరెందరికో చేరవేయాలి. సనాతన భారతీయ సాంప్రదాయం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటే మీరు ఈ ఛానల్ని ఒక లైక్ చేసి, కామెంట్స్ చేసి, ఈ వీడియోలను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.